Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 22 లక్షలకే ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో నియర్ బై లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. Near by schools and colleges, shopping mall, bus stop అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ 10 మినిట్స్లో రీచ్ కావచ్చండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. అలాగే 24/7 water facility, lift facility, security అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. 490 SFTతో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. 22 లక్షలు చెప్తున్నారు. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో బెడ్రూమ్లో కబోర్డ్స్తో ఉంటుందండి. అలాగే లోన్ కూడా వస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, ఘట్కేసర్ దాకా హైవేకు దగ్గరలో తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అన్ని విధాలుగా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. మన దగ్గర 20 లక్షల నుండి 2 కోట్ల వరకు ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, సెమీ కమర్షియల్ ఉన్నాయి. సో అలాగే మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీస్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తొందరగా రీచ్ కావడానికి మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవుతే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.